హైదరాబాద్కు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ఈవీఎస్ రాజు పది లక్షల విలువ చేసే మెడికల్ సామాగ్రిని శ్రీకాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రికి అందజేశారు. మెడికల్ సామాగ్రిని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేతుల మీదుగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి అందజేశారు. ఏరియా ఆసుపత్రి అభివృద్ధి అయ్యేలా దాతలు ముందుకు వచ్చి ఆసుపత్రికి కావలసిన వస్తువులను అందజేయడం హర్షణీయమన్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన మార్చురీలో సరైన వసతులు లేక అది శిథిలావస్థకు చేరుకుందని తెలిపారు.
మ్యాక్స్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. హైదరాబాద్ లో ఉంటారు వీళ్ళు. వాళ్ళు పది లక్షల రూపాయలు మరి డొనేట్ చేయడం జరిగింది హాస్పిటల్కి. దాంట్లో భాగంగా హైడ్రాలిక్ ఆపరేషన్ టేబుల్ ఎక్విప్మెంట్ ఒకటి ఇచ్చారు. సియామ్ ఆర్థో టేబుల్ అదొకటి, ఫ్రాక్చర్ మిషన్ టేబుల్ ఒకటి ఇచ్చారు. తర్వాత సిటీజీ మెషిన్ ఒకటి ఇచ్చారు. కంప్యూటర్ సిస్టమ్స్ నాలుగు ఇచ్చారు. వాళ్ళకి ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలంటే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి వాళ్ళే నెగోషియేట్ వాళ్ళే కొనుక్కొని వాళ్ళు పంపించడం జరిగింది. నిజంగానే రాజు గారికి మేము ప్రత్యేకమైన కాళహస్తి ప్రజల తరఫున, మా తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you రాజు గారు. అట్నే ఈరోజు చూస్తే ఓపీ ఏవైతే డెలివరీస్ ఉన్నాయో అవన్నీ కూడా పాతకాలంలో ఏవైతే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర ముప్పై ఐదు నుంచి నలభై జరిగేటట. నర్స్ గారు మన మేడం కూడా మాట్లాడుతూ చెప్తున్నారు. ఈ రోజు గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ రోజు హండ్రెడ్ డెలివరీస్ పైన దాటడం జరిగింది.